పండుగ రోజుల్లో ప్రసాదంగా కమ్మని పెసరపప్పు payasam ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా. దీనికి కావాల్సినవి సగ్గుబియ్యం, పెసరపప్పు, పాలు, బెల్లం, జీడిపప్పు, కిస్మిస్, elachipowder అంతే. సో ఫస్ట్ ఈ సగ్గుబియ్యాన్ని పెసరపప్పుని కూడా తీసుకుని ఓ బౌల్లో నానబెట్టుకోండి. ఒక 20 మినిట్స్ నానితే సరిపోతుంది. ఈ నానిన పెసరపప్పు సగ్గుబియ్యాన్ని కుక్కర్లో వేసి ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళను పోసి 5-6 విజిల్స్ తెప్పించుకోండి. ఈ 5-6 విజిల్స్ వచ్చి ఈ ప్రెజర్ పోయేంత లోపల మనం దీనికి కావాల్సింది ఇంకొక అరేంజ్మెంట్ ఉంది, దాన్ని కూడా చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఎక్కువ వేసుకునే వాళ్ళు ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, 2 లేదా 3 స్పూన్లు. ఇప్పుడు ఎండు కొబ్బరి పలుకులను తీసుకొని ఈ నేతిలో వేయించుకోండి. ఈ పాయసంలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్తీ అయినవి. సో ఇప్పుడు మనం ఈ నేతిలో ఈ ఎండు కొబ్బరి పలుకులన్నింటినీ కొంచెం రెడ్డిష్గా అయ్యేంత వరకు చూసుకొని పక్కకు తీసుకోండి. ఇలా చూడండి, గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఇలాంటివి ఏదైనా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఈ నేతిలో వేయించి పెట్టుకోండి. వీటిని కూడా కొంచెం రెడ్డిష్గా వచ్చినప్పుడు లేదా బ్రౌన్ కలర్లోకి కన్వర్ట్ అయ్యేటప్పుడు దీన్ని పక్కనున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో చూడండి, ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకోండి. payasam అంటే ఖచ్చితంగా నెయ్యి, ఈ డ్రై ఫ్రూట్స్తోనే టేస్ట్ అనేది బేస్ అయి ఉంటుంది. సో ఇప్పుడు మనకు కుక్కర్లో ప్రెషర్ అనేది వెళ్ళిపోయింది. చూడండి, పెసరపప్పు సగ్గుబియ్యం అనేది దాదాపు ఆల్మోస్ట్ మెదిగిపోయి ఉంటుంది. కాస్త పలుకుగా ఉంచండి, అప్పుడే మనకు తినేటప్పుడు నోటికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూడండి, ఇలా గరిటెతోని మనం తీసుకొని బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు 2-3 ఎలాచిని క్రష్ చేసి దీనిలా ఈ ఉడికిన పెసరపప్పు సగ్గుబియ్యంలో వేసేసేయండి. ఈ వేడిగా ఉన్నప్పుడే బెల్లాన్ని తురిమి దాన్ని కూడా వేసేసి బాగా ఆ వేడికే ఈ బెల్లం అంతా కరిగిపోతుంది. ఇప్పుడు ముందుగా కాచి చల్లార పెట్టుకున్న పాలను పెసరపప్పు మిశ్రమం అంతా బాగా చల్లగా అయిన తర్వాత ఈ పాలను యాడ్ చేసుకోండి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నింటిని కూడా వేసేస్తే కమ్మని పెసరపప్పు సగ్గుబియ్యం payasam అనేది రెడీ అయిపోతుంది. మన నైవేద్యానికి పెట్టుకోవడానికి చాలా సులభంగా తయారవుతుంది. పాలను మాత్రం కాచి చల్లార్చుకొని పెసరపప్పు మిశ్రమం కూడా బాగా చల్లగా అయిన తర్వాతనే యాడ్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్స్ నాకు మోటివేషన్. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.